Hi friends, welcome back to my channel. First of all అందరికీ హ్యాపీ దివాళీ అనమాట. ఈ దివాళీ మీ అందరికీ ఎంతో మంచి చేయాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇండియా మొత్తం జరిగే ఫెస్టివల్స్లో Deepavali one of the best festival అనమాట. ఇది పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా ఇష్టమైన ఫెస్టివల్. ఇంకైతే మేము పూజకి అన్నీ రెడీ చేసుకుంటున్నాము, ఇంకా దీపాలు కూడా రెడీ చేసుకుంటున్నాం అనమాట. మీరైతే ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది కామెంట్ చేసేయండి. ఓకేనా గైస్, చిన్న వ్లాగ్ అయితే షూట్ చేస్తాను, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి.
ఫస్ట్ ఇక్కడ ప్రమిదల్లో ఒత్తులు అవి వేసి దీపాలు అయితే రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ మా అమ్మ అయితే అట్లు వేస్తుంది అనమాట. అంటే దేవుడికి మాకు అట్లు కానీ పొంగడాలు కానీ చేసి పెడతారనమాట. పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నామన్నమాట. అప్పటికే ఈవినింగ్ సిక్స్ అయిపోయింది. ఇంకా మా తమ్ముడైతే కొన్ని క్రాకర్స్ తెచ్చాడు. ఇంక ఇక్కడ చెరుకుగడలు గోంగూరలు అయితే రెడీ చేసాము, అంటే దివ్వలు కొట్టడానికి కొన్ని క్రాకర్సే తెచ్చుకున్నాం అనమాట మా పిల్లల కోసం. ఇంకా చూడండి మా పిల్లలు క్యాండిల్స్ పంచుకుంటున్నారు. పింక్ అన్నీ మా పాప తీసుకుందనమాట.
దాని దానికి కలర్స్ వస్తాం కదా, దాని దానికి ఇచ్చేస్తున్నాను. నా కలర్స్ నేను చేసుకుంటున్నా.
ఇక్కడ మా అమ్మ దివ్వలు రెడీ చేస్తుందన్నమాట. అంటే చెరుకు గర్లకు కానీ గోంగూరలకు కానీ చివరన వైట్ క్లాత్ కట్టి నూనెలో ముంచుతారనమాట. కాసేపు నూనెలో నానబెడతారు, అప్పుడే బాగా వెలుగుతాయి అన్నమాట దివ్వలు. ఎలా వెలిగిస్తాడో అనుకున్నాము, మొత్తానికి బాగానే వెలిగించేశాడు అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే దివ్వలు అయితే వెలిగిస్తున్నాడు అనమాట. నెక్స్ట్ మా పాప కూడా మొక్కేసుకుంటుంది అనమాట. ఇంకా మా నిహాన్తో మొక్కుకోకూడదు కదా, వాడు ఫస్ట్ పుట్టాడు, ఇంకా మా పాప తర్వాత కదా అదేదో దండం పెట్టుకుంటుంది. ఇంకా దివ్వలైతే వెలిగించేస్తున్నారనమాట. మా తమ్ముడికి అలా వెనక నుంచి చెప్తున్నామన్నమాట, ఇది ఇలా చెయ్యు అది అలా చెయ్యు అనేసి. వాడికి తెలియదు కదా. మొత్తానికి పూజ అయితే విజయవంతంగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ దీపాలు అవి వెలిగించాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఒత్తులు అవి వెలిగించి రెడీ చేసుకున్నామన్నమాట. ఇంక ఈ దీపాలు ఇల్లంతా అక్కడక్కడ పెట్టేసేయాలి. ఇంకా మేమైతే ఫస్ట్ బయటకు వస్తున్నాం అనమాట దీపాలు పట్టుకొని. ఫస్ట్ అందరికీ హాయ్ చెప్తున్నా వినండి. ఇంకా మెట్ల మీద అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఆ కార్నర్లో ఒకటి, ఈ కార్నర్లో ఒకటి. ఇంక ఇలా పెట్టానో లేదో మా బాబు అప్పుడే క్రాకర్ వెలిగించేశాడు అనమాట. ఇంకా మా పాప కూడా వెలిగించేసింది. నిజానికి చెప్పాలంటే మా పాపకి బాంబులు అంటే చాలా భయము. లాస్ట్ ఇయర్ అయితే అసలు ఒక్క బాంబు పేల్చేసరికి లోపలికి వెళ్ళిపోయింది. కానీ ఈసారి మాత్రం ధైర్యంగానే ముందుకొచ్చిందనమాట. క్రాకర్స్ అవి బాగానే కాల్చింది మా పాప కూడా. ఇంకా కొన్ని ప్రమిదలు అయితే ఉన్నాయి. ఇంకా ఆ దీపాలు కూడానైతే ఇంక ఇంట్లోనే మేడ మీద అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాము. ఇంక ఇప్పుడు వచ్చేసి వెనక సైడ్ ద్వారబంధం దగ్గర పెట్టేస్తాం అనమాట దీపాలు. యాక్చువల్లీ మా వాళ్ళు దివ్వలైతే కొట్టేశారు. ఇంకా అప్పుడు నేను వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. ఇంకా ఈ ప్రమిదలు అవి వెలిగించుకుంటూ ఇంట్లో కొంచెం పని ఉంటే చేస్తున్నాను అనమాట. ఇంకా మిగిలిన దీపాలు కూడా వెలిగించేసి ఇంట్లో అన్ని దారబంధాల దగ్గర కూడా పెట్టేశామన్నమాట.
ఇంకా నెక్స్ట్ అయితే మేడ మీద పెట్టేసేయాలి.
హ్యాపీ దీపావళి వచ్చి.
ఇంక ఇప్పుడు మేడ మీదకి వస్తున్నాం అనమాట. ఇంకా మేడ అంతా కూడా దీపాలతో అలంకరించేద్దాం అనేసి. యాక్చువల్లీ గాలి వేసేస్తుంది, మరి చూద్దాం ఎంతసేపు వెలుగుతాయి అనేసి. నిజంగా దీపావళి అంటే చాలా ఎగ్జైటింగ్ ఉండేదన్నమాట మా చిన్నప్పుడు. ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ ముందు నుంచి కూడా ఫుల్ హడావిడి చేసేవాళ్ళము. ఇంకా దసరా వచ్చిందంటే దీపావళి ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అన్నట్టే ఉండేదన్నమాట. దసరాకే అంత ఎగ్జైటింగ్ ఉండేది కాదు. అంటే ఇంకా ఒక టెన్ డేస్ ముందు నుంచి కూడా టపాసులు అవి కొనుక్కొని గన్నలతో ఒకరినొకరు పేల్చుకునే వాళ్ళం అన్నమాట. దసరా అయిన దగ్గర నుంచి కూడా మా ఇంట్లో మందుగుడ్ను కూడా అలాగే తయారు చేసేవారు. అంటే వెన్నముద్దలు కానీ చుంచుగుడ్లు కానీ ఓన్గా చేసుకునే వాళ్ళం అన్నమాట. నిజంగా బయట కొనుక్కునే వాళ్ళవే సరిగ్గా కాలే కాదు, మేము ఓన్గా చేయడం వల్ల మా మాత్రం చాలా బాగా వెలిగేవన్నమాట. ఇంకా మేడంతా చుట్టూ దీపాలు పెట్టేస్తున్నాం అన్నమాట. ఇంకా మా పిల్లలు కిందన ఒకటే కాల్ చేస్తున్నారు క్రాకర్స్. మేము వచ్చే వరకు కూడా ఉన్నిచ్చిలా లేరు. మేము ఇక్కడ దీపాలు పెడుతున్నామే కానీ కిందన మా పిల్లలు ఏం చేసేస్తున్నారని భయం వేస్తుంది అనమాట. అంటే ఏం కాల్చేసుకుంటారా అనేసి.
నువ్వు
అలా అటు సైడ్ ఆడదాం.
ఉమ్.
ఇంకెక్కడ
ఇది ఇటు సైడ్ ఎట్టి మధ్యలో ఒకటి.
కనిపిస్తుందా?
ఇక్కడ మా ఖ్యాతి డ్రెస్ చూసారా, ప్లాజో డ్రెస్ అనమాట. చూపిస్తుంది, చాలా లూజ్ అయిపోయింది. అవి ఎప్పటి నుంచో ఉంచి ఉంచి ఇప్పుడైతే వేసామన్నమాట. ఇంక ఇల్లంతా దీపాలు అయితే వెలిగించేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ క్రాకర్స్ కాలుస్తున్నాము. మా పిల్లలైతే అస్సలు భయపడట్లేదు అనమాట, ఫుల్ ఎగ్జైటింగ్గా ఉన్నారు.
ఇంకా పట్టు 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 పట్టుకో, చెవు పట్టుకో.
నువ్వు తాడుగా ఇప్పినా
దూరంగా నిన్ను ఎడ్ చేస్తూ వద్దురా బాబా.
దానిగా కాకర పువ్వుకి ఎడితే బేగ అంటుకుంటది. ఎరిగేసి పక్కకి ఇసిరీడు వేనేటి. Ready steady go.
Ready steady let's go.
అమ్మ క్యాండిల్ కూడా వెలిగిద్దామా?
నువ్వు పట్టుకుంటా కాకపోతు నువ్వు పట్టుకో పట్టు. రెండంట ఈ ధైర్యం ఎక్కువ.
ఇదేంటి చీకటిగా పడుతుంది లైటింగ్?
ఆగు
ఏదో వెలిగిస్తే అది మేము వెలిగించాలంటే వెలిగించలేము. పవన్ అయితే దాంతో వెలిగిస్తాడు కదా.
కాదు, క్యాండిల్ పట్టుకొని నించుంటా నిహాంత్. లే అక్కడ పెట్టు, కొవ్వు కారిపోద్ది చేతి మీద.
ఇవే
క్యాండిల్ కింద పెట్టు,
ఇరిగిపోయేలా కొడుతుంది అమ్మ.
ఈ తాళ్ళు తీయలేదు బాబు. ఏటి వెలిగిస్తున్నావు నాన్న?
అగ్గిపెట్టి
అగ్గిపెట్టి మొత్తం వెలిగితే దీపాలు ఆరిపోతాయి. నువ్వు
చూసావా?
అలా అలా మీ అమ్మ వెలిగించి దగ్గర తీయి,
నేను పట్టుకొచ్చాను కదా, అక్కడ పెట్టు. అమ్మ ఈ పాము బిళ్ళ అక్కడ పెట్టు. ఇదిగో పట్టుకో, కూర్చో, ఎక్కడ కూర్చో. దానికి తెలియదు.
నొక్కేస్తుంది అందుకే అంటున్నాను.
ఏ
ఆ మెట్లు మచ్చడైపోతాయి, ఆ కింద మెట్టు మీద వెలిగించంటే.
రోజు కడిగితే పోతాయి పొద్దున్నే.
అదే అలా పట్టుకో, మీ అమ్మ వెలిగిస్తుంది చూడు, అందులో కనపడతాయి.
నొక్కావా లేదు చెప్పు ఫస్ట్.
నొక్కాను
కాదు అలాగే చెప్పులు వేసుకోవాలి.
అమ్మ నాకు వెళ్ళి కదా. నేనంతా నువ్వు కనబడలేకపోతున్నావు.
అది మీ అమ్మ వెలిగించి తీయి, నేను మనిషికి కాదు అది.
అలా తీయాగు క్యాతి
ఇందులో చూడు కనపడుతుందా లేదో వెలిగించి.
పాంబెల్లో కనిపిస్తావా లేదా?
అమ్మా
పొంగడాలు వేసావా లేదా?
అమ్మా నొక్కినా
దీపావళియా? ఓకే ఓకే. చూడు చూడు, ఏంటి డ్యాన్స్ వేస్తున్నా? అయ్యయ్యో,
దానికి లేదు.
ఏ ఏంటిది నిహాంత్? ఏంటి ఆ బాక్స్లన్నీ కాల్చేస్తావా?
పిల్లలు
ఓ
రెండు కావాలి. ఆగు ఆగు, ఇంగో దీంట్లో కూడా అవి ఉన్నాయి.
ఓయ్
ఖ్యాతి నాకు ఇంకా
కాలిపోదు చూడు.
తెలుసు. నేను పాము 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 పాములు పాము దానా మరి పాము దానా ఎక్కడ పాము దానా?
పాము ఏం చేస్తావు?
శంకరు పాము.
ఒక పామైన
నాకు ఒకటి శంకరు పాము.
ఏయ్ నేను కాలుతాను.
నువ్వు ఒక్కడు కూడా కాల్చలేదా? అవన్నీ వంపాక నిహాంత్, ఆ బాక్సులు ఇవ్వు.
ఇక్కడ మా పిల్లలు పాము బిళ్ళలు వెలిగించడానికి చాలా ట్రై చేస్తున్నారనమాట. సరిగ్గా వెలగట్లేదు, కొంచెమే వెలిగాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా దీపావళి పండుగ అయితే అయిపోయిందనమాట. ఏదో చిన్నగా అలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంక ఇలా రిలాక్స్ అయ్యామన్నమాట ఒక టెన్ మినిట్స్. ఇంకా నెక్స్ట్ వంటలు అవి చేసుకొని తినాలన్నమాట. ఇదన్నమాట వీడియో. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye. Say bye Khyati, bye చెప్పు.
బాయ్.
బాయ్.